omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి ఈ శుభదినాన నేను నీకోసం ఇచ్చే ఈ 2 బహుమతులను ఆనందంగా అందుకో. వెంటనే నీ జీవితంలో వచ్చే మార్పులు ఏంటో తెలుసుకో బిడ్డా, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నాకెంతో ఇష్టమైన గురువారం రోజు నేను నీకు ఇచ్చే ఈ 2 బహుమతులను కాదనకుండా అందుకో. నీ అదృష్టం ఎలా ఉంది, నీ జీవితం ఎలా ఉండాలి అనేది నేను చెబుతాను వినుబిడ్డా. ఇన్ని రోజులు నా బిడ్డ ఎంతో ఓర్పుతో నా అడుగుజాడల్లోనే నడుస్తుంది. నీ సాయి అన్నా నీ బాబా మాటలు అన్నా నీకు ఎంతో నమ్మకం. అలాంటి నువ్వు నీ బాబాకి ఎంతో ఇష్టమైన మార్గంలో శ్రద్ధ సబూరితో నడుచుకుంటావు. అలాంటి నువ్వు ఎప్పుడూ ఎత్తులోనే ఉంటావమ్మా. నువ్వు ఏ పని మొదలుపెట్టినా అందులో విజయం సాధిస్తావు. నీ కష్టం మీదే నువ్వు నిలబడతావు. ఆ కష్టానికి తగ్గ ఫలితాన్ని నీకు అందిస్తాను. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉంటారు కదా. ఇక దిగులు పడకు. ఎప్పుడూ కూడా నువ్వు నీ తల్లిదండ్రులను దూరం చేసుకోకు. వాళ్ళకంటే నీ మంచి కోరేవారు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు బిడ్డా. అలా ఉన్నారు అని నువ్వు అనుకుంటే అది నీ భ్రమ మాత్రమే అవుతుంది. నీ తల్లిదండ్రుల మాట అస్సలు కాదనకు. నీ రక్త సంబంధికులు, నీ కుటుంబ సభ్యులు మాత్రమే నిన్ను నిన్నుగా ఇష్టపడతారు. మిగతా నీ చుట్టుపక్కల వారంతా, నీ స్నేహితులు మాత్రం నీ డబ్బు, నీ పలుకుబడి ఇవి చూసి ఎంతోమంది నీపై ఇష్టం ఉన్నట్టు నటిస్తారు. కాబట్టి ఇతరులను చూసి నీ కుటుంబ సభ్యులను నిర్లక్ష్యం చేయకు. నీ తల్లిదండ్రులను నువ్వు ఎంత గౌరవిస్తావో అంత ఎత్తుకు నువ్వు ఎదగగలవు. అంతే గౌరవం నీకు ఇతరుల దగ్గర నుంచి దక్కుతుంది అని గుర్తుంచుకో. ఎందుకంటే నీ తల్లిదండ్రుల్లోనే తల్లి నేను కూడా ఉన్నాను. నువ్వు నీ తల్లిదండ్రులకు మర్యాద ఇస్తే నీ బాబాకు ఇచ్చినట్లే. నీ తల్లిదండ్రులు, నువ్వు ఇష్టపడే బాబా నీ జీవితంలో ఉంటే ఇక నీకు ఎలాంటి తిరుగు ఉండదు. ఎవరూ నిన్ను ఆపలేరు. ఎందులోనైనా విజయం సాధించగలవమ్మా. ఇక నీ జీవితంలో ఆనందం మాత్రమే ఉంటుంది. శ్రద్ధ, సబూరి లాంటి 2 రత్నాలను పాటిస్తున్న నీకు అంతా మంచే జరుగుతుంది.
నువ్వు ఎప్పుడూ కూడా నీ కష్టం మీదే ఆధారపడి జీవిస్తావు. నాకు ఎప్పుడూ పూజ చేస్తూ ఉంటావు. నన్ను ఎంతగానో నమ్మావు. అలాంటి మంచి మనసుతో చేసిన నీ పూజ ఎక్కడికి పోదు బిడ్డా. నీ పూజకు తగ్గ ఫలితాన్ని నేను నీకు ఇస్తాను. ఆనందంగా ఉండు. నా ఆశీర్వాదాన్ని నీకు అందిస్తున్నాను తల్లి, ధైర్యంగా ఉండు. ఇవే తల్లి ఈ గురువారం రోజు నేను నీకు ఇచ్చే 2 బహుమతులు. నా ఆశీర్వాదం, నా అనుగ్రహం. ఆనందంగా అందుకో బిడ్డా. ఇవి రెండు నీ చెంత ఉన్నంత వరకు ఎలాంటి దుష్టశక్తి కానీ ఏ చెడు ప్రయోగం కానీ ఎవ్వరూ నీమే చేయలేరు. ఇక నిన్ను నీ కుటుంబ సభ్యులను కంటికి రెప్పలా నేను చూసుకుంటాను. కానీ బిడ్డ, నీ చుట్టుపక్కల వారితో కొద్దిగా జాగ్రత్తగా ఉండు. అనవసరంగా ఎవరితో మాట్లాడకు. నీ చేతనైనంత సాయం చేస్తూ ఉండు. అనవసరమైన స్నేహబంధం పెంచుకొని మితిమీరిన అభిమానం ఎవ్వరిపై పెట్టుకోవద్దమ్మా. ఎందుకంటే తర్వాత వారు దూరమైతే ఆ బాధ నువ్వు తట్టుకోలేవు. లేదా నీ అంత స్నేహంగా వారు నీపై ప్రేమ చూపించినప్పుడు, నీ అంత స్నేహం వారిపై నీపై వాళ్ళకి లేనప్పుడు నువ్వు తట్టుకోలేవు. కాబట్టి ఎవరితో కూడా అంత చనువుగా ఉండకు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు బిడ్డా. అదే నీకు మంచిది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, ఇక ప్రశాంతంగా ఉండు బిడ్డా, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూసారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.